ఈరోజు మనం మహాభారతంలో అత్యంత గొప్ప వీరుడు, ధర్మనిష్ఠ ప్రమాణబద్ధుడు అయిన భీష్మ పితామహుడి పూర్తి కథని తెలుసుకుందాం. ఆయన జన్మానికి ముందు ఉన్న దివ్య రహస్యాలు, ఆయన తీసుకున్న ఘోర వ్రతం, కురువంశంపై ఆయన అప్రమైన భక్తి, చివరికి బాణశయ్యపై ఆయన మహోన్నత మరణం వరకు తెలుసుకుందాం. ఒకసారి అష్టవసువులు తమ భార్యలతో కలిసి భూమిపై విహరిస్తూ ఉండగా వారు మహర్షి వశిష్ఠుల దివ్య గోవును అక్రమంగా తీసుకున్నారు. దీనికి కోపగించిన వశిష్ఠుడు వసువులకు శాపమిచ్చాడు, మీరు భూమిలో మానవ జన్మలు పొందాలి అని. ఈ శాపం వల్ల బాధపడిన వసువులు గంగాదేవిని ప్రార్థించి, మేము ఎక్కువ కాలం మానవలోకంలో ఉండకుండా త్వరగా విముక్తి పొందేలా చేయండి అని వేడుకున్నారు. నేను భూమికి వెళ్లి ఒక రాజుకు భార్యగా అవుతాను. మీరు నా గర్భంలో పుట్టిన వెంటనే నేను మీను గంగలో కలిపేస్తాను. ఈ విధంగా మీ శాపం తీరుతుంది. అయితే ఒక వసువు మాత్రం కొంచెం ఎక్కువగా భూమిపై జీవించాలి అని మాట ఇచ్చింది. ఇదే తర్వాత భీష్ముడి జన్మానికి మూల కారణం. హస్తినాపుర రాజు శాంతనుడు ఒకరోజు గంగ తీరం వద్ద సంచరిస్తూ ఉండగా అక్కడ అతనికి ఒక అపూర్వ సౌందర్యంతో కూడిన యువతి కనిపించింది. ఆమె గంగాదేవే, కాని మానవ రూపంలో. శాంతనుడు ఆమెపై మోహితుడే నన్ను వివాహం చేసుకో అని ప్రార్థించాడు. అప్పుడు గంగాదేవి ఇలా అనింది, నా ఏ పని గురించైనా నన్ను ఎప్పుడూ ప్రశ్నించకూడదు, ఆపకూడదు, నాపై కోపం చూపకూడదు. ఈ నిబంధనలను మీరు ఉల్లంఘిస్తే నేను వెంటనే మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాను అని చెప్పింది. రాజు ప్రేమలో మునిగిపోయి ఈ షరతులను అంగీకరించాడు. వివాహం తరువాత వారికి సంతానం కలిగింది. కాని ప్రతిసారీ శిశువు పుట్టగానే గంగా ఆ శిశువుని గంగలోకి నేరుగా ప్రవహింపజేసి ముంచేది. ఇలా 7 మంది పిల్లలు గంగలో కలిసిపోయారు. శాంతనుడు వాగ్దానం కారణంగా తనలో తాను బాధపడుతూ ఏమీ అడగలేదు. ఎనిమిదో శిశువును గంగాదేవి గంగవైపు తీసుకెళ్తుండగా శాంతనుడు ఇక తట్టుకోలేక, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? నా పిల్లలను ఎందుకు చంపుతున్నావు అని కోపంతో అడ్డుకున్నాడు. అప్పుడు గంగాదేవి తన నిజ స్వరూపాన్ని చూపిస్తూ వసువుల శాపం, తన ప్రతిజ్ఞ అన్నీ వివరించింది. ఈ ఎనిమిదో శిశువు మాత్రం ఎక్కువ కాలం జీవించాల్సిన వసువు అవతారం అని చెప్పి శిశువుని తీసుకుని గంగలో అంతర్ధానమైంది. ఆ ఎనిమిదో శిశువే దేవలోకంలో ప్రసిద్ధిగాంచిన దేవవసువు, భూమిపై తరువాత దేవవ్రతుడుగా ప్రసిద్ధి చెందాడు. గంగాదేవి అతనిని దేవగురువుల వద్ద విద్యాబోధనకు పంపింది. బ్రహ్మాస్త్రాది దివ్యాస్త్రాలు, ధర్మశాస్త్రం, రాజధర్మం, యుద్ధకళ, నిత్యనీతులు అన్నింటిలో దేవవ్రతుడు అపూర్వ ప్రతిభ కనబరిచాడు. కొన్ని సంవత్సరాల తర్వాత గంగాదేవి శాంతనుడి దగ్గరికి వచ్చి, ఇదిగో మీ కుమారుడు ఇప్పుడు సమస్త విద్యలలో నిపుణుడయ్యాడు, ఇది మీ వారసుడు అని చెప్పి దేవవ్రతుణ్ణి రాజుకి అప్పగించింది. అప్పటినుండి దేవవ్రతుడు హస్తినాపురంలో యువరాజుగా ఎదిగాడు.
కొన్ని సంవత్సరాల తరువాత శాంతనుడు ఒకసారి యమునా నది దగ్గర వేటకు వెళ్ళగా అక్కడ ఒక మత్స్యకారుని కూతురైన సత్యవతిని చూసి మమత కలిగింది. రాజు ఆమెను వివాహం చేసుకోవాలని నిర్ణయించాడు. ఆ మత్స్యకారిని తండ్రి ఇలా షరతు పెట్టాడు. నా కూతురికి పుట్టే పిల్లలే హస్తినాపుర సింహాసనానికి వారసులు కావాలి. దేవవ్రతుడు యువరాజు కాదు, నా వంశమే రాజవంశం అవ్వాలి అని అన్నాడు. ఈ షరతును విని శాంతనుడు విషాదంలో మునిగిపోయాడు. ఎందుకంటే దేవవ్రతుని పట్ల అతనికి అపరమైన ప్రేమ ఉంది. తండ్రి మనసు బరువుగా ఉండటాన్ని గమనించిన దేవవ్రతుడు సత్యవతి తండ్రి దగ్గరకు నేరుగా వెళ్లి అద్భుతమైన శపథం చేశాడు. ఈ సింహాసనంపై నేను ఎప్పటికీ హక్కు కోరను. నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటాను. నాకు ఎప్పుడూ వివాహం ఉండదు, సంతానం ఉండదు. సత్యవతి పుట్టించే సంతతే కురు వంశాన్ని పరిపాలిస్తుంది అని ఘోర ప్రమాణం చేశాడు. దేవవ్రతుని ఈ త్యాగాన్ని చూసి దేవతలు ఆకాశం నుండి పుష్పవర్షం కురిపించి ఇంత భయంకరమైన వ్రతం చేసిన వీరుడు భీష్ముడు అని ప్రశంసించారు. అప్పటినుండి దేవవ్రతుడు భీష్మ అనే నామంతో ప్రసిద్ధి చెందాడు. దేవతలు అతనికి మరొక దివ్యవరం ఇచ్చారు. నీకు మృత్యువు సమయం నీ ఇష్టంపై ఉంటుంది. నీకు నచ్చిన శుభముహూర్తంలోనే ప్రాణాన్ని విడిచే శక్తి నీకు ఉంటుంది అని అనుగ్రహించారు. భీష్ముడు ఇచ్ఛామరణ వరం పొందాడు. సత్యవతితో శాంతనుడికి ఇద్దరు కుమారులు జన్మించారు, చిత్రాంగద మరియు విచిత్రవీర్య. వారు చిన్న వయస్సులోనే మరణించడం వల్ల హస్తినాపుర వంశం సంకటంలో పడింది. అప్పుడు సత్యవతి మార్గదర్శకత్వంలో వంశవృద్ధి కోసం వ్యాస మహర్షిని పిలిపించి ధృతరాష్ట్రుడు, పాండుడు, విదురుడు జన్మించారు. ఈ సమయంలో మొత్తం రాజకుటుంబాన్ని నిలబెట్టిన ఒకే పురుషుడు భీష్ముడు. అతడు తాను రాజు కాకపోయినా కురు వంశానికి తాత, రక్షకుడు, సలహాదారు, సైన్యాధిపతి అన్నీ అయ్యాడు. పాండవులకు కౌరవులకు సమంగా ప్రేమ చూపిస్తూ ఎప్పుడూ రాజధర్మం, క్షత్రియధర్మం బోధిస్తూ జీవించాడు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైనప్పుడు ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు, ఇతర పెద్దల ఒత్తిడితో భీష్ముడు కౌరవ సైన్యాధ్యక్షుడిగా నియమించబడ్డాడు. అతని హృదయం లోతుల్లో మాత్రం పాండవుల పట్ల, ముఖ్యంగా శ్రీకృష్ణుని పట్ల అపరమైన భక్తి ఉండేది. కాని తన ప్రమాణం, కురు సింహాసన పట్ల విధి భావంతో కౌరవ పక్షంలో యుద్ధం చేయాల్సి వచ్చింది. భీష్ముడు యుద్ధంలో అజేయుడిగా వెలిగాడు. అతని బాణాల ముందు పాండవ సైన్యం ఎన్నోసార్లు తట్టుకోలేక వెనక్కి తగ్గింది. అర్జునుడే కూడా తన గాండీవంతో సైతం నేరుగా భీష్మునిపై ఆగ్రహంతో ప్రహరించడం కష్టంగా భావించాడు. ఎందుకంటే అతను తన తాత. యుద్ధం 10వ రోజున శ్రీకృష్ణుని ప్రేరణతో అర్జునుడు ఒక ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వచ్చాడు. అంబరూపం నుండి జన్మించిన శిఖండిని తన రథం ముందు నిలబెట్టుకుని వెనక నుంచి భీష్మునిపై బాణవర్షం కురిపించాడు. స్త్రీగా పూర్వజన్మలో తనపై ఉన్న ప్రమాణం కారణంగా భీష్ముడు శిఖండిపై ఆయుధాలు ఎత్తకూడదని నిర్ణయించుకున్నాడు.
అదే అవకాశాన్ని ఉపయోగించి అర్జునుడు తన గాండీవంతో శరీరం అంతా బాణాలతో చీల్చాడు. అంతటి ప్రహారాల మధ్య కూడా భీష్ముడు ముఖంలో ప్రశాంతమైన చిరునవ్వుతో నేలపై పడిపోయాడు. కాని నేలకి తగలకుండా అతని శరీరం మొత్తం బాణాలపై నిలబడి ఒక బాణశయ్యలా మారింది. దేవతలు, ఋషులు, సమస్త యోధులు అతని సూక్ష్మమైన యోగబలాన్ని చూసి ఆశ్చర్యపోయారు. బాణశయ్యపై పడిన భీష్ముడు వెంటనే ప్రాణం విడవలేదు. తనకు ఉన్న ఇచ్ఛామరణ వరం వల్ల నేను ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ప్రాణం విడవను అని సంకల్పించాడు. అర్జునుడు తన బాణంతో భూమిని గుచ్చి నీరు పైకి పొంగేలా చేసి భీష్ముని దాహాన్ని తీర్చాడు. దీనిని చూసి యోధులందరూ అర్చన చేశారు. ఇది గురువుకు శిష్య బంధానికి అత్యున్నత ఉదాహరణగా నిలిచింది. యుధిష్ఠిరుడు రాజ్యాభిషేకం పొందిన తరువాత భీష్ముని వద్దకు పాండవులు, శ్రీకృష్ణుడు, ఋషులు, రాజులు అందరూ వచ్చి ధర్మ, రాజధర్మ, ఆపద్ధర్మ, స్త్రీధర్మ అనేక విషయాల గురించి ఉపన్యాసం విన్నారు. ఇవి మహాభారతంలోని శాంతి అనుశాసన పర్వాలుగా ప్రసిద్ధి చెందాయి. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత భీష్ముడు తన మనసును శ్రీకృష్ణుని రూపంపై నిలిపి ప్రాణాయామంతో, యోగబలంతో తన ప్రాణాన్ని పైకి లేపి బ్రహ్మనాదంలో లీనమయ్యాడు. భీష్ముని దేహాన్ని యుధిష్ఠిరుడు ఘనంగా అంత్యక్రియలు చేసి యుగయుగాలకు ప్రేరణగా నిలిచే మహావీరుడిగా స్మరింపబడ్డాడు. భీష్ముడు మనకు నేర్పిన అతిపెద్ద పాఠం వాక్చాతుర్యం కాదు, వాక్పట్టుదల. మనం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం ఎంత గొప్పదో ఆయన జీవితమే ఉదాహరణ. కాని అదే సమయంలో అతి విధేయత, అతి ప్రమాణబద్ధత ఎప్పుడో ఒక సమయంలో ధర్మ సందేహానికి దారితీస్తుందని కూడా ఆయన కథ మనకు జ్ఞాపకం చేస్తుంది. ధర్మం, కర్తవ్యం, త్యాగం, ప్రేమ ఇవన్నిటి సంగమ రూపమే భీష్ముడు. అందుకే అతనిని గంగేయుడు, దేవవ్రతుడు, కురు పితామహుడు, భీష్ముడు అని మనం భక్తితో స్మరిస్తూ ఉంటాం.